కూడదు అయితే ముందుకెళ్దాం పద ఈడు బిలాలెత్తున్నాడు thank <sighs> you మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికీ ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అదే తెలుసుకోవాలి ए नाकी बोली, बोली. అరే వింకీ ఫోన్ రావణితారా హలో శ్రావణి నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్తగా మాట్లాడు ఓకే వన్ మినట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మంత్స్ హలో రసూ నేను నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఈ నెంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే ఎక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని టాలరేట్ చెయ్యడం ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చాయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటి వాళ్ళో కూడా తెలుసుకునే ఉంటావు

ఏంటారులు ప్రతి వాడికి ఎస్ఐ పోవాలి ఈ చలికి తెల్లవారు నాలుగు గంటల తెలుస్తుంది సెవెన్ కలిసి ఆ డిజిటల్ గ్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ గడ్ పుచ్చి అభిక్షాడు కొంత శ్రావణి గారు చూసాడంట వెంకటేశ్వరరావు సార్ మీరు ఎవరి అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ ఏంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే అబ్బాయి కనపట్లేదే మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలు సార్ కొంతమంది కనిపిస్తుంది

శంకిని అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయాలి అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకినీ అంటే కామిడి దయాలి వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకినీ దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు నీకు విషయం తెలుసు ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామిడి కన్నా అంటే కామెడీ దయ్యం అనే ఉద్దేశం పైగా మంది వృత్తికి ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడుతుంది మన క్వార్టర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్గురు చేయదు చేపట్టుకుంది మీరు లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది ఏదో శాడిస్టో వీడు కింద దర్శిపోతుంది ఈ పాటికి శ్రావణి గారి పాట బయట బయట కూడా బాగా మేనేజ్ చేశారు అయ్యో ఉంచుకోమంట అరే వాళ్ళు డేట్ ఎంత్రా సిక్స్టీన్త్ మీ పుట్టినరోజు మాకలే తెలుసు అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి రండి మీరు త్వరగా ఖర్చు చేయకపోతే మావడి మావడి మా కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు మీకు మేము గుర్తు గారు గుర్తు గుర్తొచ్చారు పోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది Thank you. ేముగా రేగిన గాయమే ఆరనంత మాత్రాన కాలమే సాగక ఆగిపోదుగా దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే గరపడతాయి ఏంటి శ్రీ ఆజ్ నేను